ఎందుకంటే ఇప్పుడు వరకు వచ్చిన సినిమాలన్నీ కూడా అనిరుద్ధ్ బీజిఎంతోనే కదా. ప్రతి ఒక్కటి కూడా బీజిఎం అంటే కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోరింగ్ అంటే కానీ, ముఖ్యంగా ఒక అంటే ఒక మంచి ఎలివేషన్ వచ్చే విధంగా, అంటే ఒక ఒక సీన్కి ఒక మంచి ఎలివేషన్ వచ్చే విధంగా బీజిఎం అని అంటే అనిరుద్ధి వచ్చింది. మన గతంలో వచ్చిన జైలర్ కానీ, లియో కానీ, అంతకుముందు వచ్చిన మనకి విక్రమ్ కానీ, ఇటువంటి సినిమాలు ఇవన్నీ కూడా బీజిఎమ్స్ అవి కొంతమంది కాపీ అనొచ్చు, కొంతమంది పేస్ట్ అనొచ్చు, అవన్నీ వేరే విషయం. ఏదేమైనా సరే బీజిఎంకి కొంతమంది ఎడిక్షన్ అయిపోయారు. అంటే ఈ రేంజ్లో బీజిఎం ఉంటుంది, దానికి మనం కూడా ఎడిక్షన్ అయిపోతాము అనే కొంతమంది అయితే పాటలకి ఎడిక్షన్ అవుతారు. కానీ బీజిఎం కూడా ఎడిక్షన్ అవ్వాలంటే అది కేవలం అనిరుద్ధతోనే సాధ్యం. మరి అటువంటి అనిరుద్ధిని తీసుకొచ్చి ఈ సినిమాకి పెట్టారంటే ఖచ్చితంగా బీజిఎం వల్ల అయినా సరే కొంతకి సినిమాకి బూస్టప్ అనేది వస్తుంది. మరి మే ఆ సినిమా మే థర్టీ అంటున్నారు, ఖచ్చితంగా ఆ రోజు రిలీజ్ అయితే రిజల్ట్ ఎలా ఉంటుందని చూడాలి. ఖచ్చితంగా హిట్ అవ్వాలని కోరుకున్నాను. ఎందుకంటే గతంలో వచ్చిన సినిమాలన్నీ కూడా కొంత ఫ్లాపు, నిరాశపరిచినాయి. కానీ ఈ సినిమాతో అయినా సరే మంచి సక్సెస్ అందుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ kingdom అనేది మంచి హిట్ అయ్యేసేసి విజయ్ దేవరకొండ కెరియర్‌లో ఒక మైల్ స్టోన్ లెక్క ఉండాలని చెప్పేసేసి ఒక ఫ్యాన్‌గా నేను కోరుకుంటున్నాను.
సో మరి ఇప్పటి వరకు విజయ్ దేవరకొండ గారు చూసుకుంటే లైన్ గా త్రీ ఫ్లాప్స్ ఉన్నాయి కంటిన్యూస్ గా.
ఆ!
సో మరి ఈ మూవీ హిట్ కాకపోతే విజయ్ దేవరకొండ గారి కెరియర్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయంట?
సీ, యాస్ ఏ యాక్టర్‌గా కెరియర్ మీద ఎవరికి ఎఫెక్ట్ పడదండి. ఇప్పుడు జనరల్‌గా ఏందంటే ఆళ్ళ డ్యూటీ ఏంటి? ఇప్పుడు ఏ మూవీ గూడా ప్రతి డైరెక్టర్ చెప్తూ ఉంటాడు. రిలీజ్ అయ్యేంత వరకు అది హిట్టా? ఫ్లాపా? అనేది ఏ డైరెక్టర్‌కి గూడా తెలియదు. ఏ ప్రొడ్యూసర్‌కి గూడా తెలియదు. అది మీకు గూడా తెలుసు. సో, అది ఏంటంటే అది ఎంతమందిని అట్రాక్ట్ అయ్యారు? ఎంతమంది కనెక్ట్ అయ్యారు? ఆ మూవీకి గాని, ఆ స్టోరీకి గాని, లేదు అంటే ఎస్పెషల్లీ ఏదన్నా ఆహ్, మెసేజ్ ఓరియెంటెడ్ మూవీ అయ్యుండొచ్చా? మెసేజ్‌ని బేస్ చేసుకొని చాలా మూవీస్ హిట్ అవుతాయన్నమాట. హిట్ అవ్వాలి అని చెప్పేసేసి ఒక ఫ్యాన్‌గా నేనైతే అనుకుంటున్నాను.
సో మైథలాజికల్ మూవీ అంటున్నారు చాలా వరకు kingdom అనేది.
హ్మ్.
సో మైథలాజికల్ మూవీ అయితే విజయ్ దేవరకొండ గారికి హిట్ దొరకొచ్చు అంటారా కంపల్సరీ?
ఒకవేళ హిట్టు దొరికింది అంటే మంచిది. అండ్ మోర్ ఓవర్ ఏందంటే ఇలాంటి మూవీస్ కూడా నేను చేయొచ్చనేది కూడా విజయ్ దేవరకొండకి ఒక కాన్ఫిడెన్స్ అనేది కూడా వస్తదనమాట. ఎందుకంటే ఇలాంటి మూవీస్ కూడా చేయాలి. అన్నీ రొటీన్‌గా చేసుకుంటే కూడా ఆహ్, మాక్స్ ఏందంటే అందరూ కూడా something they are expecting something change గదా! ఒకే ఓరియెంటెడ్‌లో మూవీ తీసుకుంటా వెళ్తే కూడా పబ్లిక్ కూడా అట్రాక్ట్ అవ్వరు. ఆహ్.